ఎట్లా మరి ఈ నడుం నొప్పి నుంచి బయటపడడం అంటే, సహజంగా ఏం జరుగుతుందంటే ఈ నొప్పి స్టార్ట్ అయినప్పుడు చాలామంది దీన్ని నెగ్లెక్ట్ చేయడం అనేది జరుగుతుంది, దాన్ని అంతగా పట్టించుకోరు. తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా కొన్ని నెలలు, తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఏమవుతుందంటే ఈ నొప్పి అనేది అన్బేరబుల్గా తయారవుతుంది. అంటే సడన్గా వచ్చే నొప్పి కాదు. ఆ అన్బేరబుల్గా తయారైనప్పుడు అప్పుడు వీళ్ళు హాస్పిటల్కి వెళ్తారు డాక్టర్ గారి దగ్గరికి. వెళ్ళిన తర్వాత మామూలుగా మజిల్ రిలాక్సేషన్ కోసం ట్యాబ్లెట్స్ అవి వాడడం చేయడం, లేదు ఎక్స్రేలు, తర్వాత ఎంఆర్ఐ వరకు వెళ్తుంది. ఎంఆర్ఐలో ఆటోమేటిక్గా L four L five disc bulge, disc compression problem ఏది ఉందో అది ఐడెంటిఫై అవుతుంది. ఇక్కడ ఏంటంటే ఇది ఒక ప్రొసీజర్. దీని తర్వాత ఏంటంటే ఫిజియోథెరపీ దగ్గరికి వెళ్ళమంటారు. వెళ్ళమన్న తర్వాత అక్కడ వెళ్ళడం జరుగుతుంది. బట్ ఇక్కడ పొరపాటు ఏం జరుగుతుందంటే ఎక్సర్సైజెస్ మీద మన వాళ్ళు ఫోకస్ అనేది చేయరు. ఇంకోటి, వాళ్ళ డైలీ రొటీన్ లైఫ్ మీదనే ఫోకస్ అనేది ఎక్కువ ఉంటుంది, దీని మీద ఫోకస్ అంత బెటర్ అనమాట. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎక్సర్సైజులు చాలా ఇంపార్టెంట్. మీకు ఎవరైతే ప్రొఫెషనల్స్ ఉన్నారో, యోగా థెరపిస్టులు అనుకోండి, ఆక్యుపంక్చరిస్టులు అనుకోండి, ఫిజియోథెరపిస్టులు అనుకోండి, వాళ్ళ అనుభవంతో ఎట్లాంటి ఎక్సర్సైజెస్ మీరు ఇంటి దగ్గర చేసుకోమని చెప్తారో రెగ్యులర్గా మీరు ఉదయం సాయంత్రం వాటిని ప్రాక్టీస్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఎక్సర్సైజ్ యొక్క ప్రాముఖ్యం ఏంటంటే ఏజ్ను బట్టి, ఇప్పుడు ఫార్టీ ప్లస్ అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ అది లంబర్ స్పాండిలైటిస్ అయ్యి ఉంటుంది అన్నమాట. ఎందుకంటే కంప్లీట్గా ఇదంతా డ్రై అయిపోతూ ఉంటుంది, ఫేషియా ఇష్యూ కూడా ఉంటుంది, అంతా ఇదంతా టైట్నెస్ ఉంటుంది. మీరు చెక్ చేసి చూసుకోవచ్చు. మీరు పడుకున్నప్పుడు ఎవరినైనా ఈ నడుముకు సంబంధించినటువంటి ఈ స్కిన్ను లాగితే మీకు చాలా పెయిన్ వస్తుంది, ఎందుకంటే ఈ ఫేషియా ఫుల్ టైట్ అవుతుంది ఆటోమేటిక్గా. కాబట్టి ఎక్సర్సైజ్ చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఈ పారాస్పైనల్ మజిల్స్ అన్నీ స్ట్రెంథెన్ అవుతాయి ఎక్సర్సైజ్ చేసుకోవడం ద్వారా. ఈ ఎప్పుడైతే ఇవి స్ట్రెంథెన్ అవుతాయో స్పైనల్ కార్డ్ మీద, లంబార్ మీద దాని యొక్క బరువు అనేది, బాడీ యొక్క బరువు అనేది తగ్గుతుంది. తద్వారా మనకి ఏమవుతుంది అంటే మనకు ఇక్కడ నొప్పిలో రిలాక్సేషన్ అనేది వస్తుంది. ఓన్లీ మెడిసిన్ వాడితే వాడినంత వరకే మీకు రిలీఫ్ ఉంటుంది. ఆ మెడిసిన్ వాడే సమయంలో మీరు ఫిజియోథెరపీ, తర్వాత దానికి సంబంధించిన స్పెషల్ ఎక్సర్సైజెస్ మీద మీరు ఫోకస్ అనేది చేసుకోవడం ద్వారా ఏంటంటే శాశ్వతంగా మనకు ఈ నడుము నొప్పి నుంచి పరిష్కారం అనేది దొరుకుతుంది.